తెలుగు రాష్ట్రం కోసం పోరాడిన అమరుడైన పొట్టి శ్రీరాముల ఆశయాలను కొనసాగించాలని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు నలమాస్ కాంతయ్య పేర్కొన్నారు. ఆదివారం పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలను పురస్కరించుకుని లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీ చౌక్లో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం మాట్లాడారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు పేరున్న యూనివర్సిటీని మార్చకుండా ఆర్యవైశ్యులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఏకం కావాలని ఉద్యమం చేపట్టాలని మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. పొట్టి శ్రీరాములు పేరు పెట్టిన యూనివర్సిటీని ఎట్టి పరిస్థితుల్లో మార్పు కాకుండా ప్రభుత్వం దృష్టికి తెలంగాణ రాష్ట్ర జిల్లాల్లోని అందరూ ఆర్యవైశ్యులు ఏకమై ఉద్యమం చేపట్టాలని ఆయన కోరారు. సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లి వినతి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు నమాజ్ కాంతయ్య, మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు, జిల్లా ఆఓపా అధ్యక్షులు వజ్జల రాజమౌళి, రాష్ట్ర నాయకులు గుండా ప్రభాకర్, ఆఓపా అధ్యక్షులు పాలకుర్తి సుదర్శన్, లక్షెట్టిపేట ఆర్యవైశ్య మండల అధ్యక్షులు కటకం రమేష్, మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి సాహితీ, ఆర్గనైజింగ్ సెక్రటరీ రాధిక, మహిళా సంఘం కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, ఆఓపా సభ్యులు, వ్యాపార సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు అందరు వస్తే మేము వేసినట్టే, మన నాయకులు వేస్తే వేసినట్టే. లేదు లేదు లేదు, నేనే మహిళా సంఘం వస్తుంది, మాలేస్తారు.
నేను మళ్ళీ చేస్తాను.
పైకి ఎత్తి అందరు వేసి గ్రూప్ ఫోటో దిగుని. ఇంకా రాని ఇట్రా.
మహాత్మా గాంధీ కనిపిస్తలేడు.
ఏ ఉండ
కిందికి రమ్మంటారా?
ఒక నిమిషం చూసి కిందికి రండి.
రైట్.
అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకొని ఇన్ని సంఘాలు, వైశ్య సంఘాలు అందరం మనం కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన యూనిటీ కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలి. మన ఎవరైనా మన జాతిని ముట్టుకోవాలంటేనే భయపడాలి. అలాంటి స్టేజ్లో మనం ఆల్రెడీ ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు మన విశ్వవిద్యాలయం పేరుని మార్చాలనుకుంటున్నారు. మనం ఏంటో చూపించి వాళ్ళు మార్చకుండా మనం పోరాడాలి. పోరాడి మనం గెలుస్తామని మనం అనుకుంటున్నాము. ఖచ్చితంగా మనం గెలిచి దాని పేరుని మార్చకుండా మనం ఖచ్చితంగా మన వంతు ప్రయత్నాన్ని మనం చేద్దాము. అందరికీ పొట్టి శ్రీరామ్ జయంతి శుభాకాంక్షలు.
చౌక్ వద్ద
ఈనాడు నూట ఇరవై నాలుగవ సంవత్సర పుట్టినరోజు సందర్భంగా వారికి పూలదండలేసి అందరము వైశ్య సోదరులు, తర్వాత మహిళా సోదరులు కూడా దండలేసి నివాళులర్పించిన సందర్భంగా వారు ఈనాడు ఏదైతే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ను ఆనాడు అమర నిరాహార తీసి నిరాహార దీక్ష చేసి మనకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ను సాధించిన వ్యక్తి అయినా, అదేవిధంగా ఈనాడు తెలంగాణ కూడా ఈ విధంగా ఉన్నదంటే తెలంగాణ సపరేట్ అయిన కాడ నుంచి మనం కూడా చాలా మటుకు లాభపడేటువంటి సందర్భాలు. ఆనాడు అమర ఏదైతే పొట్టి శ్రీరాములు లేనిది ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాలే. ఆనాడు వారి వృత్తిని చూసి వారి అడుగుబాటులో అందరం నడవాలని వైశ్య సోదరులందరికీ చెప్పుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ పేరు పేరు నమస్కారం పెట్టుకుంటూ సెలవు.
జీవి పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమాన్ని లక్షెట్టిపేట లోని వైశ్యులంతా కలిసి జిల్లా వైశ్య సంఘము ఆవోపా ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆ రోజు దేశం కొరకు, దేశ స్వాతంత్ర ఉద్యమం కొరకు పోరాడినటువంటి మహా వ్యక్తి. ఆ రోజు మహాత్మా గాంధీ చెప్పాడు, పొట్టి శ్రీరాములు అటువంటి వ్యక్తి నాకు ఇంకొక పది మంది ఉంటే స్వాతంత్రానికి ఒక పది సంవత్సరాలు ముందే తెచ్చేవాడిని అని చెప్పాడు. అంటే పొట్టి శ్రీరాముల త్యాగ నిరతి ఎటువంటిదని గుర్తించాడు. అటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మద్రాసు లోపల యాభై ఆరు రోజులు తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలి, ప్రత్యేకంగా తమిళనాడు నుంచి విడిపోయి, అప్పుడు తమిళనాడులో ఉన్నటువంటి రాష్ట్రాన్ని విడిపోయి ప్రత్యేకంగా తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలని చెప్పేసి అమరణ నిరాహార దీక్ష చేసి యాభై ఆరు రోజులు దీక్ష చేసి ఆయన అసలు బాశాడు. ఆయన అసలు బాసిన తర్వాత కానీ అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఉద్యమం అనేది లేచింది. పండిత్ జవహర్లాల్ నెహ్రూకి అప్పుడు మైండ్ బ్లాక్ అయిపోయింది. అప్పుడు ఏం చేశాడు, ఒక తెలుగు రాష్ట్రమే కాదు, రా దేశం లోపల భాషా ప్రాతిపదికమైన రాష్ట్రాలు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన నెహ్రూకి వచ్చింది. ఒక మన ఆంధ్రప్రదేశ్తో పాటు దేశం లోపల భాషా ప్రాతిపదికమైన రాష్ట్రాలు ఏర్పరచాలనేటువంటి భావనతో అప్పుడు నెహ్రూ పనిచేశాడు. ఈ అటువంటి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడడానికి కారణము, తెలుగు వారికి రాష్ట్రం రావడానికి కారణము అమరజీవి పొట్టి శ్రీరాములు. ఆంధ్ర పితగా ఆనాడు పిలుచుకున్నాం, ఇవాళ తెలుగు పితగా మనం వారిని గౌరవించాలి. మనకు అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని మన మన లక్షెట్టిపేటలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొట్టమొదటి విగ్రహం పెట్టించాం మేము ఆవోపా తరఫున. అప్పటి వరకు జిల్లాలో ఎక్కడ కూడా ఒక విగ్రహం లేదు. ఫస్ట్ మొట్టమొదటి విగ్రహం జయ సుబ్రహ్మణ్యం గారి చేత వారిని పిలిచి ఇక్కడ మన ఫస్ట్ మొట్టమొదటి విగ్రహం లక్షపేటలో స్థాపించుకున్నాం. ఇది మన ఘనత, లక్షపేట ఘనత. ఈ యొక్క ఆర్యవైశ్య ఘనత అనేది ఇట్లానే ఉండాలి. ఈ రోజు మన ఇప్పుడు మన హైదరాబాద్ లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టడానికి కొరకు ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. రెడ్డిలు రెడ్డిలు రెడ్డిల ప్రభుత్వం, రెడ్డిల రాజ్యం కనుక వయసులందరినీ అనగదొక్కాలి అనేటువంటి ప్లాన్ తోటి ఉన్నారు కనుక దీన్ని అందరం మనంతా వయసులంతా ఖండించాలి. అమరజీవి ఒక ఒక రాష్ట్రానికి ఒక ప్రాంతానికి కాదు, ఆయన జాతీయ నాయకుడు, దేశ స్వాతంత్రం ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకుడు. అటువంటి నాయకుని పేరు పెట్టిన విశ్వవిద్యాలయాన్ని వాళ్ళ పేరు తీసేసడానికి మీకు ఎక్కడ అర్హత ఉంది, మీకు ఏమో ఎవరు చెప్పారు, ఎందుకు పేరు మారుస్తున్నారని చెప్పేసి ముఖ్యమంత్రిని నిలదీయడానికి మన వయసులంతా కదలాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నారు.
అమరజీవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణోత్సవానికి అహింసా పద్ధతిగా పోట్లాడి అమర చేసి అసూలు వాసిన పొట్టి శ్రీరాములు గారిది నూట ఇరవై మూడవ జన్మదిన సందర్భం చేసుకొని ఆదిలాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ, మహిళా సభ, యువజన సంఘం, అదేవిధంగా పట్టణ సంఘం, మండల సంఘం, ఆవోప జిల్లా సంఘం, ఆవోప పట్టణ సంఘం అందరూ కలిసి ఐకమత్యంగా ఈరోజు ఇక్కడ వారికి పూల మాలర్పణ జరిగింది. వారు ఏదైతే అహింస పద్ధతిలో ఈ కార్యక్రమం చేశారో ప్రతి ఒక్కరూ హింసను ప్రోత్సహించకుండా అహింస పద్ధతిలో చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇది ఒకటి మన దగ్గర మన ప్రభుత్వం చేసిన అన్యాయమైన పద్ధతి ఇది ఏంటంటే, ఇప్పుడైతే మనకు ఆంధ్రప్రదేశ్ తెలుగు మాట్లాడే వారికి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం చేసి Potti శ్రీరాముడి విద్యా విశ్వవిద్యాలయాన్ని స్థాపించలు ఎప్పటి నుంచో తెలంగాణ స్టేట్ నుంచి కానివ్వండి, ప్రతి జిల్లా నుంచి కానివ్వండి, ప్రతి మండలం నుంచి, ప్రతి విలేజ్ నుంచి ముక్తయుక్తంగా ఖండించాలని చెప్పి నేను కోరుతున్నాను.
Incoming call from Laxman Indian Gas identified by Truecaller.
దీన్ని మనందరం పబ్లిక్ ఒకరు, ఎందుకంటే తన ఒక్కడే మద్రాసులో ఉండి ఇక్కడికి వచ్చి అమర చేసి మనకు తెలుగు మాట్లాడు అందరూ ఒక్కడే తెలియజేశాడు. ఈ ఒక్కరైనా స్టార్ట్ చేసి అందరు కూడా ఎవరైతే మనం ఇప్పుడు ఈ రోజు ఈ పదవికి ఒకవేళ దాని మీద మనం కొట్లాడుకుంటే దాని మీద కొట్లాడుకుంటే మనం ఈ పదవికి న్యాయం చేసిన కాదు, ఈ పదవులు అందరూ రాజీనామా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా.